హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మేమైతే సండే మార్కెట్కి వెళ్ళామని. సండే మార్కెట్లో మేము ఏమేమి షాపింగ్ చేసామనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను, మీరు చూసేయండి. సండే మార్కెట్లో నేను యాక్చువల్గా అయితే నేను బ్యూటీ ప్రోడక్ట్స్ మొత్తం అన్నీ ఇంకా నేను ఆన్లైన్లోనే షాపింగ్ అయితే చేస్తానండి. ఇంకా కొన్ని కొన్ని మాత్రమే సండే మార్కెట్లో పిల్లలకు కావాల్సిన ఫ్యాన్సీ ఐటమ్ మాత్రమే షాపింగ్ అయితే సండే మార్కెట్లో చేస్తాను. ఇంకా ఎందుకంటే మనకి కొంచెం చీప్ అండ్ బెస్ట్లో సండే మార్కెట్లో దొరుకుతాయండి. ఇవి ఫ్యాన్సీ స్టోర్లో మనం తీసుకోవాలన్నా ఎక్కువ కాస్ట్ అయితే చెప్తారు. మన సండే మార్కెట్లో కొంచెం చీప్గా అయితే ఇస్తారు. అందుకే షాపింగ్ అయితే చేస్తాను ఎక్కువగా. నేను ఏం తీసుకున్నానో మీరు చూసేయండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా నేను ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళానని. అక్కడైతే నేను వైట్ టోన్ పౌడర్ డబ్బా ఒకటి, ఫాన్స్ పౌడర్ డబ్బా పిల్లలకైతే తీసుకున్నాను. వాళ్ళకైతే బ్లాక్ తిలకం సిస్ అయితే తీసుకున్నాను. అలాగే సండే మార్కెట్లో అయితే 2 జతలు అయితే పిల్లలకి చెరో జత అయితే బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. నాకైతే 2 జతలు బ్యాంగిల్స్ అయితే డైలీ వేర్ అయితే తీసుకున్నానండి. ఇవి డైలీ వేర్ యూజ్ చేయడానికి అయితే బాగుంటాయి అనేసి అయితే నేను తీసుకున్నాను. అలాగే 2 క్లక్కర్స్ అయితే తీసుకున్నానండి, బ్లెస్సీ పాపకి, నిసీ పాపకి. అలాగే 2 బ్రాస్లెట్లు అయితే తీసుకున్నాను. పిల్లలైతే బ్రాస్లెట్లు అంటే మా బ్లెస్సీ పాప చాలా ఇష్టం అండి. వెళ్ళినప్పుడల్లా బ్రాస్లెట్లు కొంటానే ఉంటుంది. తనకి ఇష్టమైన బ్రాస్లెట్లు అయితే తీసుకుంది. ఇంకా అలాగే 2 క్లిప్లు అయితే తీసుకుంది, తనే తీసుకుంది అనమాట. ఈ షాపింగ్ అంతా మా బ్లెస్సీ పాపే చేసింది ఎక్కువగా. ఇంకా తనకి ఇష్టమైనవి మాత్రమే తను తీసుకుందనమాట. నా కోసం అయితే నేను ఏం షాపింగ్ అయితే చేయలేదండి. పిల్లల ఇంకా మా బ్లెస్సీ పాప నా పక్కన ఉంది కదా, నాకు తనే షాపింగ్ అయితే చేసుకుంది. తనకి ఇష్టమైనవి తనే తీసుకుంది. అలాగే పిల్లలకి పోనీటైల్ పెడతానికైతే హెయిర్ బ్యాండ్స్ అయితే తీసుకున్నానండి. కొన్ని కలర్స్ కలర్స్ అయితే హెయిర్ బ్యాండ్స్ అయితే తీసుకున్నాను. అలాగే స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నానండి. నేను ఎక్కువగా ఇంట్లో ఉన్నప్పుడైతే స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే యూజ్ చేయను. ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడే నేను స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే యూజ్ చేస్తాను. అవి ఎక్కువగా నేను ఒక్క స్టోన్ ఉన్న స్టిక్కర్ ప్యాకెట్ మాత్రమే యూజ్ చేస్తాను. డిజైన్ స్టిక్కర్స్ అయితే నేను యూజ్ చేయనండి. అలాగే చిన్న పిల్లలకైతే నేను బ్లాక్ స్టిక్కర్స్ అను వైట్ స్టోన్ స్టిక్కర్స్ అయితే తీసుకున్నాను. ఈ టిక్ టాక్లు నేను ఎన్ని రకాలు తీసుకుంటానో మా పిల్లల ముందు అయితే ఎన్ని టిక్ టాక్లు తీసుకున్నా అసలు ఉండవండి. అందుకే ఈసారి అయితే నేను ప్లెయిన్గా ఉన్న టిక్ టాక్లు అయితే తీసుకున్నాను. ఇంకా అలాగే నేను నా కోసం అయితే ఇంకా రబ్బర్ హెయిర్ బ్యాండ్స్ అయితే తీసుకున్నాను. ఇవైతే కొన్ని కలర్స్ ఇవి తీసుకున్నాను. మొత్తం కొన్ని అయితే బ్లాక్కి తీసుకున్నాను. బ్లాక్ అయితే అన్నిటికీ యూజ్, ఏ డ్రెస్ వేసుకున్నా మ్యాచ్ అవుతాయి అనేసి అయితే నేను ఎక్కువగా బ్లాకే యూజ్ చేస్తాను. ఇవైతే పిల్లలకి పోనీటైల్ పెడతానికి ఇవి కూడా తీసుకున్నాను.
దువ్వెనలు అయితే తీసుకున్నాను. మా ఇంట్లో సపరేట్గా ఎవరి దువ్వెన వాళ్ళకే ఉంటుందండి. అందరం ఒకటే దువ్వెనతో అయితే దువ్వుకోము. నెస్సీ పాపకు, బ్లెస్సీ పాపకి నా కోసం అయితే దువ్వెనలు అయితే తీసుకున్నాను. ఇవైతే నేను మంత్లీ వన్స్ అయితే మారుస్తాను. మంత్ మంత్ వరకు అయితే ఒక దువ్వెనతో దువ్వుకొని నెక్స్ట్ అయితే మళ్ళీ దువ్వెన అయితే కొత్త దువ్వెనలు అయితే మారుస్తాను. ఇంకా బట్టల క్లిప్పులు తీసుకున్నాను. ఒకటి జల్లెడ గరిటె అయితే తీసుకున్నాను. ఇదేనండి నేను సండే మార్కెట్లో చేసిన చిన్న షాపింగ్ అయితే. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవ్రీ సండే మాకు sundaymarket ఉంటుంది కాబట్టి నేనైతే ఒకేసారి షాపింగ్ అయితే ఒకేసారి చేయనండి. ఏది అవసరమో అవే షాపింగ్ అయితే చేస్తాను. మాకు ప్రతి సండే ఉంటుంది కాబట్టి అయిపోయినప్పుడల్లా వెళ్ళి మళ్ళీ షాపింగ్ అయితే చేస్తాను. ఎందుకంటే మళ్ళీ కొత్త మోడల్స్ మళ్ళీ సండే మార్కెట్లో మళ్ళీ వస్తాయి కదా, మళ్ళీ వెళ్ళి కొత్త మోడల్స్ ఏమైనా వచ్చినాయని చూసుకొని అయితే తీసుకొని అయితే వస్తాను. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.